హాయ్ అండి, welcome to laxmikala world. Trimbakeshwaram దర్శనానికి, ఫ్రీ దర్శనానికి కూర్చున్నాము. లైను చాలా పెద్దగా ఉంది.
సర్టిఫికేట్ ఎత్తుకో.
చూడండి, చాలా ఇలాంటి రెండు మూడు రూమ్లు ఉన్నాయి. దాని నిండుగా ఉన్నారు జనాలు.
త్రయంబకేశ్వర్ టెంపుల్ రెండు వందల రూపాయల స్పెషల్ టికెట్ దర్శనం అండి ఇది.
ఇక మా వల్ల కాక టికెట్ తీసుకున్నాము.
మేము పబ్లిక్ బాగుందని రెండు వందల రూపాయల దర్శనానికి వెళ్తున్నాం మేము.
రెండు వందల రూపాయల టికెట్ తీసుకొని లైన్లోకి వచ్చాము. ఇక్కడ కొంచెం పర్వాలేదు, గుళ్ళో నుండి బయట దాకా ఉన్నారు. ఆలయం కనిపిస్తుంది, చాలా చాలా బాగుందండి. ఆలయ గోపురము, ఆలయం చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. ఆలయ గోపురం,
త్రయంబకేశ్వర్ టెంపుల్
ఆలయ శిఖర దర్శనం కూడా జరిగింది.
రెండు వందల రూపాయల స్పెషల్ టికెట్ దర్శనం అండి ఇది.
క్యూ లైన్లో వెళ్తున్నాము.
మేము పబ్లిక్ బాగుందని రెండు వందల రూపాయల దర్శనానికి వెళ్తున్నాం మేము.
గుడి లోపలికి ఫోన్ not అలౌడ్, అందుకే బయట నుండే తీసాము. లైన్లు తిరుక్కుంటూ తిరుక్కుంటూ వెళ్ళడమే లోపలికి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి. ఓం నమ శివాయ.